అంటే సోషల్ మీడియాలో ఓన్లీ వాట్సాపే, ఫేస్బుక్ అంతా యూజింగ్ లేదు, ఓన్లీ రీల్స్ అంతే. అంటే ఫ్రెండ్స్తో మాట్లాడతా అంతే. డైలీ అప్డేట్ చేస్తారు కదా. అలా కార్లో కానీ తీసుకెళ్ళి.
Tyre okay. B I front glass మారింది సార్. మిగతా గ్లాసులు అన్నీ రెండు వేల పద్నాలుగు ఉన్నాయి. Fourteen fourteen door original, కానీ లైట్గా లోపల డోర్కు లోపల సైడు లైట్గా రస్ట్ వచ్చింది. ఓపెన్ కాలే డోర్, షోరూమ్ డోరే, ఒరిజినల్ డోరే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యా అదేం లేదు, రస్టింగ్ కింద కూడా లేదు. ఓన్లీ ఈ ఈ ప్లేస్లో వచ్చింది, ఇక్కడ నుండి ఇక్కడి వరకు అంతే. సీట్ ఫోల్డ్ చేసి ఇది కట్ చేయాలి సీట్, అట్లనే ఫిట్ చేసిర్రు. ఈ డోర్ ఒరిజినల్ సార్. ఈ డోర్కున్న గ్లాస్ కూడా ఒరిజినలే. ఎక్కడ దీనికి ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ముంగట టైర్ కంటే వెనక టైర్ వీక్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫుట్ సెకండ్ డోర్కు చిన్న గీత, ఫుట్ రోస్ట్కు చిన్న గీత ఉంది sir. Dickey door original sir. Dickey glass కూడా రెండు వేల పద్నాలుగుదే ఉంది. Central A C, four power windows, power steering, seven seater diesel బండి. ఈ సాక్సులు రెండు వీక్ ఉన్నాయి, ఆగుతలేదు, పడిపోతుంది. సాక్సులు వేసుకోవాలి. ERTIGA V D I. Stepney tyre okay. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఇక్కడ రస్టింగ్ ఏం లేదు డోర్కు.
ఇది కూడా రెండు వేల పద్నాలుగు గ్లాసులే ఉన్నాయి. ఈ డోర్ కూడా original, centre locking, four power windows, power steering, side mirror adjustment button, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. క్లారిటీ చూడు, వెనుకలు ఉన్న బండ్లన్నీ కనబడుతున్నాయి. ఒక లక్ష తొంభై మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు, ఒక లక్ష తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంకా టైమింగ్ చేంజ్ చేంజ్ కావాలి బండిది. ఓకే, రైట్ సైడు రెండు డోర్లకు గీతలు ఉన్నాయి సార్ కింద భాగంలో ఫుట్ రోస్ట్ దగ్గర. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Battery రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వేసిర్రు. బానట్ ఒరిజినల్ బానట్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side apron okay, right side chassis okay. A C condenser, radiator అన్ని షోరూమ్ నుంచి వచ్చినాయి. ఇంజన్ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది సార్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ చేయలేరు. ఇక మనకు టైమింగ్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అంతే. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి కరీంనగర్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. First T S zero nine Hyderabad registration, first owner అయినా సెకండ్ ఓనర్ కరీంనగర్. అన్న గల్ఫ్ పోయి రిటర్న్ వచ్చి ఇక గల్ఫ్ వాళ్ళే ఇక్కడనే ఓ బండి కొనుక్కొని నడిపించుకుంటుండు. అయితే ఇప్పుడు ఇది అమ్మి ఇన్నోవా క్రిస్టా తీసుకుందాం అనే ప్లాన్లో ఉన్నాడు. అందుకోసం ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. ఒక లక్ష తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ రెండు వేల పద్నాలుగే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు లోపల సైడ్ రైట్ లైట్గా రస్టింగ్ వచ్చింది. అది కలం అంటే చిన్న కలర్ తోటి కలం చేసుకుంటే సరిపోద్ది, అది పెద్ద డ్యామేజ్ ఏం కాదు. రెండు వేల పద్నాలుగు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఐదో నెల సారీ రెండు వేల పద్నాలుగు మే మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఆగస్టు రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది ఆగస్టు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Maruti Ertiga V D I normal engine ఉంటుంది, హైబ్రిడ్ ఇంజన్ కాదు ఇది, నార్మల్ ఇంజనే, షోరూమ్ నుంచి వచ్చిన ఇంజనే. బయట ఇంతకుముందు రెండు వేల పదిహేను పదో నెలల తర్వాత వచ్చినాయన్ని హైబ్రిడ్ ఇంజన్లు, అంతకుముందు వచ్చినాయన్ని నార్మల్ ఇంజన్లు. బండికి ఎయిర్ బ్యాగులు రావు, కానీ ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Four power windows, power steering, central A C, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ముంగట రెండు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీతో సహా. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఒక లక్ష తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. First owner Hyderabad T S zero nine, second owner Karimnagar. మన దగ్గరికి అమ్మకానికి బండి పంపించిండు. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. లక్ష తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Twelve forty eight C C diesel engine ఇది. లీటర్కు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఐదో నెలల తయారైంది, రెండు వేల పద్నాలుగు ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎనిమిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీతో సహా. లోపల బండ్లే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, four power windows, power steering వస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.